అందరికీ నమస్కారం అండి. ఈ సోమవారం అమావాస్య సందర్భంగా దాని విశిష్టత గురించి తెలుసుకుందాము. శివునికి సోమవారం అంటే చాలా ఇష్టం అన్న విషయం అందరికీ తెలిసిందే. అలాంటిది అమావాస్య నాడు ఆయనను పూజిస్తే కూడా విశేష ఫలితం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఇక ఆ సోమవారము అమావాస్య కలిసి వచ్చే రోజునే సోమవతి అమావాస్య అని అంటారు. శివారాధనకు ఇది ఒక విశిష్టమైన రోజు. ఈ రోజు వెనుక ఒక అద్భుతమైన కథ కూడా ఉంది. దక్షయజ్ఞం కథ అందరికీ తెలిసిందే. తన అల్లుడైన శివుణ్ణి అవమానించేందుకు దక్షుడు ఈ యజ్ఞాన్ని తలపెట్టాడు. అక్కడ తనకి చోటు లేదని శివుడు వారిస్తున్నా వినకుండా శివుని భార్య అయిన సతీదేవి ఆ యజ్ఞానికి వెళ్ళింది. సతీదేవి తన కుమార్తె అన్న ఆలోచన కూడా లేకుండా దక్షుడు ఆమెను కూడా అవమానించాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేని సతీదేవి తనని తాను దహించుకుంది. సతీదేవి మరణం గురించి విన్న శివుడు ఆగ్రోగ్రదారుడయ్యాడు. తన వెంట్రుకలతో వీరభద్రుణ్ణి సృష్టించాడు. ప్రమదగణాలతో పాటుగా ఆ వీరభద్రుడు దక్షుని మీదకు దాడి చేశాడు. ఆ యజ్ఞానికి వచ్చిన వారందరి మీద యుద్ధానికి వెళ్లారు. శివగణాల చేతిలో చావు దెబ్బల తిన్నవారిలో చంద్రుడు కూడా ఉన్నాడు. చంద్రుడు సాక్షాత్తు శివునికి తోడల్లుడు. అయినా శివుని అవమానించే కార్యక్రమంలో పాల్గొన్నందుకు తగిన శాస్తి అనుభవించాడు. నిలువెల్లా గాయాలతో నిండిన చంద్రుడు వాటి బాధలను తాళలేకపోయాడు. తనకు ఉపశమనం కలిగించమంటూ వెళ్ళి ఆ పరమశివుణ్ణి వేడుకున్నాడు. చంద్రుని బాధను చూసిన బోలాశంకరుని మనసు కరిగిపోయింది. రాబోయే సోమవారం నాడు అమావాస్య తిథి కూడా ఉన్నదని, ఆ రోజున కనుక తనకు అభిషేకం చేస్తే చంద్రుని ఆరోగ్యవంతుడవుతాడని అభయమిస్తాడు. శివుని సూచన మేరకు చంద్రుడు సోమవారం అమావాస్య కలిసిన రోజున శివునికి అభిషేకం చేసి తన బాధల నుంచి విముక్తుడవుతాడు. అప్పటి నుంచి సోమవారం నాడు వచ్చే అమావాస్యని సోమవతి అమావాస్య పేరుతో జరుపుకుంటారు. సోముడు అంటే చంద్రుడు అన్న అర్థం. ఆ చంద్రుని ధరిస్తాడు కాబట్టి శివుణ్ణి కూడా సోమేశ్వరుడు అని పిలుస్తారు. సోమావతి అమావాస్య రోజున శివునికి అభిషేకం చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుందని చెప్తారు. ఇందుకోసం ప్రాతకాలమే నిద్రలేచి తలారా స్నానం చేసి శివుని పంచామృతాలతో జలంతో అభిషేకించాలని సూచిస్తారు.
అలా అభిషేకించిన శివుణ్ణి బిల్వ పత్రాలతో పూజించి శివుని స్తోత్రాలతో కొలిస్తే సంపూర్ణ ఆరోగ్య ఆయురారోగ్యాలు సిరి సంపదలు లభిస్తాయని నమ్ముతారు. ఈ పూజ పంచారామాలతో కానీ రాహుకాలంలో కానీ సాగితే మరింత విశేషమైన ఫలితం దక్కుతుందని, కుదరకపోతే కనీసం శివ పంచాక్షరి జపంతో అయినా ఈ రోజుని గడపమని చెబుతారు. అంతటి విశేషమైన ఈ సోమవతి అమావాస్య రోజు రావి చెట్టుకు 108 సార్లు ప్రదక్షిణలు చేసి ఉపవాసం ఉన్నచో జాతకంలో ఉండే సకల దోషాలు తొలగిపోతాయని విశ్వసిస్తారు. సోమావతి అమావాస్య రోజున శివారాధన చేసి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి సోమావతి కథను ఒకసారి గుర్తు చేసుకుని ఉపవాస దీక్షను తీసుకుంటే జాతక దోషాలు తొలగిపోతాయి. ఈ సోమావతి అమావాస్య నాడు, సోమావతి అమావాస్య రోజు స్త్రీలు ఉపవాసం ఉండి శివపూజ చేసినచో స్త్రీకి సంతాన భాగ్యము, అదేవిధంగా వైదవ్యము ప్రాప్తించదట. అదేవిధంగా సోమావతి అమావాస్య రోజున పవిత్ర నదిలో స్నానం చేసి పూర్వీకులకు నైవేద్యాలు సమర్పించాలి. ఇలా చేయడం వల్ల పూర్వీకులు సంతోషించి తమ ఆశీస్సులను అందిస్తారని నమ్ముతారు. ఈ సోమావతి అమావాస్య నాడు పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడానికి చంద్రునికి సంబంధించి పాలు మరియు బియ్యం వంటి వస్తువులను దానం చేయాలి. ఈ అమావాస్య రోజున నువ్వులు దానం చేయడం వల్ల పితృదేవతలు సంతోషిస్తారు. పురాణాల ప్రకారం పూర్వీకుల స్థానం చంద్రుని పైభాగంలో ఉంటుంది. కాబట్టి వెండితో చేసిన వస్తువులను దానం చేయాలని చెబుతారు. అమావాస్య నాడు పిండదానం చేయడం ద్వారా పితృదోషం నుంచి కూడా విముక్తి లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఓం నమః శివాయ.